అందరికి నమస్కారం నా పేరు మేకల వెంకయ్య మత్స్యకార సంక్షేమ సమితి జిల్లా కార్యదర్శి బాధ్యత ఐదు ఆరు ఏడు తారీఖుల్లో విఆర్సీ గ్రౌండ్ నందు రాష్ట్ర ఫుష్ ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము కావున నెల్లూరు జిల్లా ప్రజానికానికి మేము తెలియజేస్తున్నది ఏమనగా సముద్రంలో దొరికే చేపలు రొయ్యలు పీతలు ఇవి ఆరోగ్యానికి మంచిది మన చికెను మటను వీటిల కన్నా చేప సముద్రపు చేప తినడం ఆరోగ్యానికి చాలా మంచిదని తెలియజేస్తూ నెల్లూరు ప్రజానికా అందరూ మన నెల్లూరు విఆర్సి గ్రౌండు అందు వచ్చి మన ఈ ఫిష్ ఫిష్ని మన అక్కడ తయారు చేసే వంటకాలన్నీ రుచి చూసి మా కార్యక్రమానికి అందరూ వచ్చి మన ఈ ఫిష్ని ఇక్కడ తయారు చేసే వంటకాలన్నీ రుచి చూసి అందరూ సంతోషం పరచాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు మరియు రాష్ట్ర మంత్రులు శాసనసభ్యులు అందరూ పాల్గొంటారు మన మన రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని తెలుసుకొని అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నాం నమస్తే నా పేరు కొండూరు లక్ష్మణరావు రావు మత్స్యకార సంచ సమితి విద్యా కమిటీలో స్టేట్ సెక్రటరీ ఈరోజు మనం ఐదు ఆరు ఏడు తేదీల్లో రాష్ట్ర ఫిష్ ఫెస్టివల్ని మన నెల్లూరు నగరంలో విఆర్సీ గ్రౌండ్లో మనం నిర్వహిస్తున్నాం ఈ ఫిష్ ఫెస్టివల్ని నిర్వహించడానికి కారణం మన నెల్లూరులో చేపల్ని వినియోగాన్ని పెంచడం కోసం రాష్ట్రంలో అనేక తీర ప్రాంతాలు ఉన్నాయి ఆ తీర ప్రాంతంలో నుంచి మనకి సముద్ర ఉత్పత్తులు చేపలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ అనేక రకాలమైన మ మత్స్య సంపద మన మనకి ఉత్పత్తి అవుతుంది దీన్ని మన రాష్ట్రంలోనే వినిగు వినియోగించుకోవాలని వినియోగించడం ద్వారా మత్స్యకారులకి ఈ ఎక్కువ ఈ ఈ ప్రాంతంలోనే మనం అమ్ముకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పించడం కోసంగా మనం ప్రయత్నం చేస్తున్నాము దాని ద్వారా ఇది మనం ఈ మత్స్య సంపద మన రాష్ట్రంలో ఉండే మత్స్య సంపదని మనం మనకి సరైన వినియోగం లేక ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి మనం ఎగుమతి చేయాల్సిన పరిస్థితి మనకి వచ్చింది దాని ద్వారా దాని ద్వారా దానివల్ల మనకి సంపదకి సరైన గిట్టుబడి ధరని మనం కోల్పోతున్నాం మత్స్యకారులుగా వాళ్ళు కోల్పోతున్నారు అంచేత మనం ఈ రాష్ట్రం మన రాష్ట్రంలోనే మనం ఈ వినియోగాన్ని పెంచి ఇక్కడే మంచి మార్కెటింగ్ సదుపాయాన్ని వాళ్ళకి కల్పించడం కోసం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ఈ కార్యక్రమాన్ని మా మత్స్యకార సేవల ద్వారా నిర్వహిస్తూ ఉంది దీనికోసంగా మనకి సెంట్రల్ మినిస్టర్లు వస్తున్నారు స్టేట్ మినిస్టర్లు వస్తున్నారు మన ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు కూడా ఎమ్మెల్యేలు గారు వాళ్ళు కూడా ఈ ప్రదర్శనలో పాల్గొని వాళ్ళు కూడా మనకి ఈ ఈ సం మత్స్య సంపదని నలుగురి ప్రదర్శన ద్వారా తెలియ తెలియజెప్పడం కోసం వాళ్ళు వస్తున్నారు అంచేత మన నెల్లూరు ప్రజలకి మనం ముఖ్యంగా మనం కోరుకుంటున్నది ఏంటంటే ఈ ప్రదర్శనకి అనేక మందిగా వచ్చి ఆ చేపలని ఆ వంటకాలని రుచి చూసి తద్వారా ఆ వినియోగాన్ని మనం పెంచుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అన్ని రకాలు ఉంటాయి ఒక రకంగా చేసేదే సముద్రం చేపలేదు సముద్ర చేపలే ఓన్లీ సముద్రపు చేపలే అండి అక్కడ సముద్రంలో దొరికే చేపలే ఏమన్నా కూడా సముద్రం సంబంధించిన ఉంటాయి మా కాన్సెప్ట్ కూడా ఎక్కువ శాతం సముద్రం సముద్రం నుంచి వచ్చే ఈ చేపలని ఎండ్రకాయలని రొయ్యలు తినాలనేదే మెయిన్ కాన్సెప్టు ఎక్కువ మంది అంటే జనాలు ఎక్కువ మంది తినాలనేది మెయిన్ ఉద్దేశం అండి మాది అంటే ఈ ఎక్కువ మంది అంటే ఈ చేప మన చికెను మటన్ ఇలాంటి వాటికి ఎక్కువ ఉన్నారు కాబట్టి అలా అని చెప్పి వాళ్ళు తినకూడదు కాదు కానీ ఈ సముద్రపు చేపలు తింటే ఆరోగ్యంకరంగా కొంచెం బాగుంటుందని చెప్ చెప్తూ మెయిన్ ముఖ్య ఉద్దేశంతో మత్స్యకార సంక్షేమ సమితి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది